అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ శివరాత్రి పర్వదినాన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని దేవాలయాల్లో ఎక్కడ చూసినా కూడా భక్తులందరూ కూడా ఉదయాన్నే వేకువజామున నుంచి కూడా పెద్ద ఎత్తున ఆ శివుణ్ణి దర్శించుకొని ప్రార్థిస్తూ ఉన్నారు. మరి ఈ శివరాత్రి శివుడు అంటేనే మరి జలం. ఆ శివుడు మరి తెలంగాణ ప్రాంతంలో పసిడి పంటలు పండే విధంగా తెలంగాణ ప్రజలందరికీ మరి ఎక్కడ కూడా త్రాగునీటికి సాగునీటికి ఇబ్బంది లేకుండా మనందరినీ కూడా ఆశీర్వదించాలని ఆ పరమశివుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను. ముఖ్యంగా తెలంగాణలో మరి దక్షిణ కాశీగా పేరుగాంచిన రాజరాజేశ్వర స్వామి దేవాలయం, అదేవిధంగా మన కాళేశ్వరం ప్రాజెక్ట్, అది కూడా ఆనాడు కేసీఆర్ గారు శివుడి మీదనే నిర్మించారు. మల్లన్న సాగర్ అంటే శివుడి ప్రతిరూపం మల్లన్న సాగర్ కూడా ఆ శివుడి పేరిటనే మనం నిర్మించుకున్నాం. ఇట్లా ఎన్నో కార్యక్రమాలకు కేసీఆర్ గారు ఆ దేవుడి పేరునే పెడుతూ తెలంగాణ వ్యాప్తంగా కూడా చాలా మంచి కార్యక్రమాలు చేపట్టారు. మరి మిషన్ భగీరథ ఎట్లయితే శివుడి తలలో నుంచి ఆ గంగమ్మ తల్లి ప్రవహిస్తుందో అట్లా కేసీఆర్ గారు మిషన్ భగీరథ ప్రారంభించి తెలంగాణ వ్యాప్తంగా ప్రతి ఇంటికి త్రాగునీరు అందించి ప్రజల యొక్క త్రాగునీటి కష్టాలు తీర్చిన నాయకుడు కేసీఆర్ గారు. మరి అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఆ శివుడి ఆశీస్సులతో తెలంగాణ ప్రజలందరూ ఆయురారోగ్యాలతో, చక్కటి అష్టైశ్వర్యాలతో, మంచి చదువులతో పిల్లలు అందరూ కూడా బాగుండాలని చెప్పి ప్రార్థిస్తూ ఉన్నాం. ఇవాళ సిద్దిపేటలో చాలా విశిష్టమైనటువంటి కోటిలింగేశ్వర స్వామి ఆలయంలో ఇప్పుడే అభిషేక కార్యక్రమాలను మరి నిర్వహించుకోవడం జరిగింది. మరి ఆ శివుడి ఆశీస్సులతో ఇటు సిద్దిపేట యావత్ తెలంగాణ ప్రజలు, దేశ ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని ప్రార్థిస్తున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.